మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
తెలుగు సినీ చరిత్రలో కొందరు తారలు చిన్న వయస్సులోనే అకాల మరణం చెందారు. మహానటి సావిత్రి నుండి స్టార్ హీరోయిన్ సౌందర్య, యువ నటుడు ఉదయ్ కిరణ్ వరకు పలువురు ప్రముఖులు అనూహ్యంగా కన్నుమూశారు. వారి మరణాలు సినీ లోకాన్ని, అభిమానులను తీవ్రంగా కలచివేశాయి. తెలుగు సినీ చరిత్రలో చెరగని ముద్రవేసిన మహానటి సావిత్రి. తెలుగు, తమిళ సినిమాల్లో స్టార్గా వెలుగు వెలిగిన ఈ హీరోయిన్ కేవలం నలభై ఐదు ఏళ్ల వయస్సులోనే కన్నుమూసింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జన్మించిన ఆమె తన నటనతో కోట్లాది మంది అభిమానులను సంపాదించారు. ఆమె చేసిన పాత్రలు, సినిమాలు ఇప్పటికీ ప్రేక్షకుల మనసుల్లో నిలిచి ఉన్నాయి. అనారోగ్య కారణాలతో కోమాలోకి వెళ్లిన సావిత్రి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మృతి చెందారు. సావిత్రి తరువాత హీరోయిన్గా అంతటి పేరు తెచ్చుకున్న నటి సౌందర్య. అవ్వడానికి కన్నడ నటి అయినా సౌందర్యను తెలుగింటి ఆడపడుచుగా ఆదరించారు. తెలుగులో రాజేంద్రుడు, గజేంద్రుడు సినిమాతో ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోయిన్గా ఎదిగారు సౌందర్య. చిరంజీవి, బాలయ్య, నాగార్జున, వెంకటేష్, శ్రీకాంత్, జగపతి బాబు లాంటి స్టార్ హీరోలతో కుటుంబ కథా సినిమాలు చేస్తూ స్టార్డమ్ను సాధించింది. ఎక్స్పోజింగ్కు ఛాన్స్ లేకుండా చీరకట్టుతోనే హీరోయిన్గా ఛాన్స్లు సాధించిన సౌందర్య కట్టు, బొట్టు, నటనతో ప్రత్యేక గుర్తింపు సాధించింది. ఇక స్టార్ హీరోయిన్గా ఫామ్లో ఉండగానే రెండువేల నాలుగులో హెలికాప్టర్ ప్రమాదంలో కన్నుమూశారు. ఆమె మరణం ఇండస్ట్రీని తీవ్రంగా కలచివేసింది. చిత్రం సినిమాతో హీరోగా పరిచయం అయి నటుడిగా స్టార్డమ్ చూశాడు ఉదయ్ కిరణ్. చాలా తక్కువ టైంలోనే హీరోగా మంచి గుర్తింపు పొందారు. ఇండస్ట్రీలో సౌమ్యుడిగా పేరున్న ఉదయ్ కిరణ్ మంచి మంచి సినిమాలతో స్టార్డమ్ సంపాదించుకున్నాడు. కానీ కెరీర్లో ఎదురైన ఒత్తిడులు, ఫ్యామిలీ లైఫ్లో ఎదురైన సమస్యల కారణంగా రెండువేల పద్నాలుగులో ఆత్మహత్య చేసుకున్నారు. ఆయన మరణం సినీ ప్రియులను కలచివేసింది. అయితే ఉదయ్ కిరణ్ మరణం కూడా ఇప్పటికీ అంతుబట్టని మిస్టరీగానే ఉంది. హీరో సాగర్ చాలామందికి తెలియదు. కానీ ఉల్లాసంగా ఉత్సాహంగా సినిమా హీరో అనగానే మాత్రం వెంటనే గుర్తుపడతారు. సినిమా బ్యాక్ గ్రౌండ్ ఉన్న ఈ యంగ్ హీరో మరో రెండు సినిమాలు చేసుంటే ఇంకా మంచి గుర్తింపు వచ్చేది. ఉల్లాసంగా ఉత్సాహంగా సినిమా తరువాత మరో సినిమాకు కమిట్ అయ్యారు సాగర్. ఆ సినిమా కోసం బెంగళూరులో షాపింగ్ చేసి హైదరాబాద్ వస్తుండగా రోడ్డు ప్రమాదంలో ఆయన ప్రాణాలు కోల్పోయారు. తొలి సినిమాతోనే గుర్తింపు తెచ్చుకున్న సాగర్ చిన్న వయస్సులోనే మరణించడం బాధాకరంగా మారింది. నువ్వు నాకు నచ్చావ్ సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టింది ఆర్తి అగర్వాల్. స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఎన్టీఆర్, ప్రభాస్, తరుణ్, వెంకటేష్ లాంటి స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. కానీ వ్యక్తిగత సమస్యలతో రెండువేల పదిహేనులో ఆమె మరణించారు. ఆమె మరణం అభిమానులను శోకసంద్రంలో ముంచింది. కెరీర్లో ఆర్తి అగర్వాల్ వేసిన రాంగ్ స్టెప్స్ ఆమె కెరీర్కు శాపంగా మారాయి. టాలీవుడ్లో అచ్చ తెలుగు హీరోయిన్లు చాలా తక్కువ. ఇప్పుడు ఇండస్ట్రీలో తెలుగు హీరోయిన్లు లేనే లేరు.
కానీ ఒకప్పుడు ప్రత్యూష లాంటి హీరోయిన్ టాలీవుడ్ నుంచి అనూహ్యంగా ఎదిగింది. కానీ స్టార్ హీరోయిన్ స్టేటస్ సాధిస్తుంది అనుకుంటున్న టైంలో ఆమె రెండువేల రెండులో ఆత్మహత్య చేసుకోవడం తీవ్ర విషాదంగా నిలిచింది. అయితే ప్రత్యూష మరణం కూడా రాజకీయంగా సంచలనమయింది. ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. తెలుగుతో పాటు బాలీవుడ్లోనూ నటించిన దివ్యభారతి రెండు మూడు సినిమాలకే స్టార్డమ్ను సంపాదించింది. చిన్న వయస్సులో హీరోయిన్గా కెరీర్ స్టార్ట్ చేసిన దివ్యభారతి ఇరవై ఏళ్లు నిండకుండానే పెళ్లి చేసుకుంది. ఇరవై ఏళ్లు రాకుండానే కన్నుమూసింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో ముంబైలో అనుమానాస్పద పరిస్థితుల్లో తన ప్లాట్ బాల్కనీ నుంచి కిందపడి దివ్యభారతి మృతి చెందింది. ఆమె మరణం ఇప్పటికీ అంతుబట్టని మిస్టరీగానే ఉంది. తెలుగు సినిమాల్లో తన కామెడీతో అలరించిన వేణుమాధవ్ కాలేయ సంబంధిత వ్యాధులతో రెండువేల పంతొమ్మిదిలో కన్నుమూశారు. చిన్న వయస్సులోనే ఆయన మృతి తారల మధ్య విషాదాన్ని నింపింది. నందమూరి తారకరత్న గుండెపోటుతో రెండువేల ఇరవై మూడు ఫిబ్రవరి పద్దెనిమిదిన బెంగుళూరులో మృతి చెందారు. ఆయన వయసు కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. అప్పటివరకు ఎంతో జోష్తో సినిమాలు, రాజకీయాల్లో ముందుకు సాగుతున్న తారకరత్న మృతి సినీ రంగానికి షాక్ ఇచ్చింది. తెలుగు సినిమాల్లో విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్, హీరోగా పేరుగాంచిన శ్రీహరి నలభై తొమ్మిది ఏళ్ల వయసులో రెండువేల పదమూడులో ముంబైలో ఒక షూటింగ్ సమయంలో అనారోగ్యం పాలయ్యారు. చికిత్స పొందుతూ లీలావతి హాస్పిటల్లో కన్నుమూశారు. ఈ తారల అకాల మరణాలు తెలుగు సినీ పరిశ్రమకు తీరని లోటును మిగిల్చాయి. వారు లేకపోయినా వారి అద్భుతమైన నటన, చేసిన సినిమాలు, సృష్టించిన జ్ఞాపకాలు మాత్రం అభిమానుల హృదయాల్లో ఎప్పటికీ సజీవంగా ఉంటాయి.